M news కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత ఒక వర్మకే దక్కుతుందని రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే వర్మను అత్యంత మెజారిటీతో గెలిపించాలని టీడీపీ పిఠాపురం నియోజకవర్గ మహిళా విభాగం నాయకురాలు శ్రీ వత్సవాయి లక్ష్మీదేవి అన్నారు. యు కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామ పంచాయతీ మాయాపట్టణంలో శ్రీ వత్సవాయి లక్ష్మీదేవి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మన ఇంటికి మన వర్మ కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామంలోని ఇంటింటికి వెళ్లి గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మాజీ ఎమ్మెల్యే వర్మ చేసిన అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలు పంచారు.
మీరందరూ మళ్ళీ వర్మ గారికి చెయ్యాలి.
ఏమి లేదు, దాంట్లో అసలు తేడా లేదు. కాకపోతే కొన్ని ఇబ్బందులు మనకు కలుగుతున్నాయి కానీ సార్ని తప్పించి వన్ సైడ్ చేశారమ్మా, టీడీపీకి చేశారు. ఇప్పుడు సార్కి చేస్తారమ్మా, ప్రతి గ్రామంలో కూడా సార్కి.
పద్దెనిమిది ఏళ్ళు నిండిన స్త్రీకి ఆడబిడ్డ నిధి కింద పదిహేను వేలు ఇస్తున్నారు. అలాగే తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇస్తున్నారు. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, ఉచిత బస్సు ప్రయాణం. అన్నదాత పథకం కింద ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు, ప్రతి నిరుద్యోగికి యువగళం కింద నెలకి మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. బీసీలకు రక్షణ చట్టం తెచ్చి వారికి అన్ని విధాలా అండగా నిలుస్తున్నారు. ఇంటింటికి మంచినీరు పథకం, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షను, ఐదేళ్లలో పేదల ఆదాయం రెట్టింపు, పేదలను సంపన్నులు చేస్తారు. మాయాపట్నంలో రోడ్లన్నీ సార్ వేసినయే ఇవన్నీ. సార్ చాలా అభివృద్ధి చేశారు. ముందు నేను తిరిగేటప్పుడు ఈ రోడ్లు ఏమీ లేవు, మట్టి రోడ్లో తిరిగాము మేము అందరూని. సాయి హాయంలో ఇవన్నీ జరిగినాయి. మళ్ళీ మీరందరూ కూడా సాయి సార్కి అండగా ఉండి మళ్ళీ ఆయన్ని ఎమ్మెల్యేగా చూడాలి. మీరందరూ కూడా ఆయనకి అండగా నిలబడి ఉండాలని కోరుకుంటున్నాను. కరోనా టైంలో అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కిట్లు అందరికీ పంచిపెట్టారు. ఆరోగ్యపరంగా అందరినీ శానిటైజేషన్ అన్నీ చేసి సారు కూడా ఉండి మీ అందరి ముందే ఉన్నారు. ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కూడా మిమ్మల్ని ఎవరు వదిలిపెట్టకుండా ఉన్నారు. మీరు అందరూ కూడా వర్మ గారు పైకి తీసుకురావాలి, ఎమ్మెల్యేగా చూడాలని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.